Hi friends, welcome to cine family 2. TV serial actress Raksha Gowda. Raksha Gowda ప్రస్తుతం స్టార్ మా ఛానల్లో ప్రసారమవుతున్న guppedanthamanasu సీరియల్లో హీరోయిన్ vasudhara క్యారెక్టర్లో నటిస్తూ తనకంటూ ప్రత్యేకమైన గుర్తింపును సంపాదించుకుంది. vasudhara ఈ సీరియల్లోనే కాకుండా కన్నడ సీరియల్లోనూ అండ్ అలాగే మూవీస్లోనూ అండ్ అలాగే యాడ్ షూట్లలో పాల్గొంటూ బిజీ బిజీగా లైఫ్ని ఎంజాయ్ చేస్తుంది. vasudhara ప్రతి అప్డేట్స్ని ఎప్పటికప్పుడు షేర్ చేస్తూ ఉంటుంది. అయితే రీసెంట్గా guppedanthamanasu serial heroine vasudhara head and shoulder new ad shoot latest ఫొటోస్ను share చేసింది. ఆ ఫొటోస్లో యాడ్ షూట్లో పాల్గొంటూ చాలా క్యూట్గా ముద్దుగా కనిపించింది. ఆ ఫొటోస్ చూసిన వారంతా క్యూట్ అండ్ నైస్ పిక్స్ అంటూ కామెంట్స్ పెడుతున్నారు. vasudhara ఇలానే మరెన్నో సక్సెస్ను అందుకోవాలని కోరుకుంటూ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని మీ కామెంట్ రూపంలో తెలియజేస్తూ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా cine family 2 ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.